Hi friends, welcome to Sjp all in one Vlogs. Lunch బాక్స్లోకి చాలా త్వరగా చేసుకునే రెసిపీ ఏదన్నా ఉంది అంటే ఇదే. అది కూడా కాకుండా ఇంట్లో ఎటువంటి వెజిటేబుల్స్ లేనప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. ఎటువంటి వెజిటేబుల్స్ లేవు అని చెప్తున్నారు కానీ టమాటాలు యూస్ చేస్తున్నారు అనుకోవచ్చు. మన ఇంట్లో ఏ ఉన్నా లేకున్నా టమాటాలు తప్పకుండా ఉంటాయన్నమాట. ఇంకా మనం ఒక నాలుగు టమాటాలు తీసుకొని పై వైపు నుండే వైట్ కలర్ది తీసేసుకొని ఈ విధంగా పొడవుగా ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ కూడా తీసేసుకొని ఈ విధంగా పొడవుగా ముక్కలు కట్ చేసేసుకొని ఇంకా ఇందులోకి ఒక రెండు పచ్చిమిరకాయలు తీసుకొని ఈ విధంగా చీలికల్లాగా చేసేసుకొని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఇక్కడ మనం రెసిపీ అనేది చాలా త్వరగా అయిపోవాలి అంటే కుక్కర్లో చేసేసుకోవాలి. అందుకని చెప్పేసి నేను కుక్కర్లో చేస్తున్నాను. అది కూడా కాకుండా పిల్లలకైతే స్కూల్కి టైం అయిపోతుంది, అందుకని చెప్పేసి ఈ విధంగా కుక్కర్లో చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ కుక్కర్ అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వాటికి నెయ్యి వేసుకున్నాను, మరొక స్పూన్ నూనె వేసేసుకున్నాను. ఇలా నూనె వేసుకొని నూనె అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి జీలకర్ర, మిరియాలు, చెక్క, మొగ్గ, యాలకులు, స్టార్ ఇవన్నీ వేసేసుకొని మంచిగా అవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరకాయల చీలికలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం కట్ చేసి ఉంచుకున్న టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వాటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎప్పుడైనా మనం కర్రీస్ చేసుకుంటున్నా, పలావ్ చేసుకుంటున్నా, బిర్యానీ చేసుకుంటున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు చేసి వేసుకుంటేనే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా నేను అప్పటికప్పుడే చేసి వేసుకుంటాను. ఇంకా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇవి ఉడకడానికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఏమన్నా మనం వెజిటేబుల్స్ త్వరగా ఉడకాలి అంటే ముందుగా ఉప్పు వేసుకున్నామంటే వెజిటేబుల్స్ అనేవి చాలా త్వరగా ఉడుకుతాయి. ఇంకా ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసేసుకొని అవి కొంచెం మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత ఇందులోకి గరం మసాలా వేసేసుకుందాం. గరం మసాలా అయితే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను, బయట అయితే తీసుకొని రాను. ఇంకా ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసింది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసేసుకోవాలి. మనకి ఈ టమాటాలు ఉడికితే ఆయిల్ అనేది మంచిగా పైకి వచ్చేస్తుంది. ఇలా టమాటాలని కలిపేసేసుకొని ఇవి ఉడికిన తర్వాత మనం బియ్యం అయితే ఒకటిన్నర గ్లాస్ వరకు తీసుకుంటున్నాను. ఆ గ్లాస్ బియ్యాన్ని కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా కూడా వేసేసుకోండి. ఇంకా ఇక్కడ మనం నానబెట్టుకున్న బియ్యం ఏవైతే ఉన్నాయో ఆ బియ్యం మట్టుకి ఇందులో వేసేస్తున్నాను. ఇలా బియ్యం మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకుందాము. ఇలా ముందుగా బియ్యం వేయడం వల్ల ఆ మసాలా అనేది మొత్తం అనేది మంచిగా బియ్యానికి బాగా పడుతుంది. అదే మనం వాటర్ వేసేసుకొని బియ్యం వేసామంటే అంత బాగా అనిపించదు టేస్ట్ అనేది. ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసేసుకొని బియ్యం వేసినాక తర్వాత వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. ఇంకా ఇందుట్లోకి కొత్తిమీర పుదీనా వేసేసుకుందాము. ఇలా కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకొని ఇక్కడ చూడండి, మనకి టమాటాలో ఉండే వాటర్ కానీ మనం బియ్యంలో ఒకవేళ జారిపడిన వాటర్ కానీ అంత మంచిగా ఫ్రై అయిపోయింది, వాటర్ ఏమీ లేకుండా. ఇలాంటప్పుడు ఇందుట్లో మనం ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్ గ్లాస్ అనేది రైస్ తీసుకున్నాం కాబట్టి ఒక two and half glass water తీసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత మనం ఒకసారి ఉప్పు చూసేసుకొని ఇందులోకి ఉప్పు వేసేసుకుందాము. మనం ఉప్పు వేసుకునేటప్పుడు రసం చేసేటప్పుడు మనం ఉప్పు అనేది ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసేసుకొని విజిల్ పెట్టేసేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిచ్చామంటే రైస్ అనేది మంచిగా బాయిల్ అయిపోతుంది. వితిన్ టెన్ మినిట్స్లో మనకి ఈ రెసిపీ అయితే తయారైపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లంచ్ బాక్స్కి గుడ్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇదన్నమాట వీడియో. మన ఛానల్ని ఎవరన్నా మొదటగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. మన ఛానల్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thank you for watching.